Hi viewers, welcome to Swathi creatiøn's. Friends, కొత్త డిజైన్ అంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న డిజైన్ని కొంచెం నా స్టైల్లో నేను creat చేసి వేశానండి. దాన్ని మీతో షేర్ చేసుకుంటూ కొన్ని వర్క్ చేసేటప్పుడు కొన్ని tips కొన్ని సజెస్ట్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియోస్ అనేవి కొన్ని చేయటం చాలా లేట్ అవుతుందండి. వీడియోస్ అయితే ఉన్నాయి కానీ అవి ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి అంత టైం ఉండట్లేదండి. వర్కే సరిపోతుంది, వర్క్ సరిపోతుంది. ప్లస్ అట్లాగే వర్క్ విసిగిచ్చే ఇది కూడా అలాగే ఉంది. ప్రజెంట్ వర్క్ చేయాలంటే చాలా చిరాకు వచ్చేస్తుందండి ఇప్పుడున్న ప్రైజెస్ కానివ్వండి, కాంపిటీషన్ కూడా. మరీ వర్క్ని చాలా అంటే చాలా దారుణంగా చేసేసారు ఈ ఎంబ్రాయిడరీ అనేది మాత్రం. ముందు ముందు అసలు ఎలా ఉంటుందో ఏమో కానీ మరీ చీప్ అయిపోద్దేమో అనిపిస్తుంది. సో చూడండి, ఈ ట్రెండింగ్లో ఉన్న ఈ నెట్ డిజైన్ని నేను బేబీ నె నెక్కి బేబీ వర్క్కి creat చేసి చేశానండి. బ్లౌజ్కి చాలా బాగా వచ్చింది అవుట్పుట్. ఫస్ట్ ఈ వర్క్ వేయాలి అని అనుకుంటే మాత్రం నెట్ అనేది ఫ్లెక్సిబుల్గా, అంటే మనకి రఫ్ నెట్ ఉంటుంది, సాఫ్ట్ నెట్ ఉంటుంది. ఆ రెండిట్లో రఫ్ నెట్ కాకుండా సాఫ్ట్ నెట్ అనేది తీసుకోండి. తీసుకుంటేనే ఫ్రిల్స్ అనేవి చాలా బాగా వస్తాయి. రఫ్ నెట్లో ఫ్రిల్లింగ్ అనేది సరిగ్గా రాదండి. సో ఇదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ అట్లాగే ఏంటంటే వేసేటప్పుడు కూడా ఏంటంటే కొంచెం థిక్నెస్ లేకుండా చూసుకోండి. థిక్నెస్ ఉంటే నీడిల్స్ బ్రేక్ అవ్వటం కానివ్వండి, ఫినిషింగ్ కొంచెం నీట్గా రాకపోవచ్చు. సో కొంచెం థిక్నెస్ లేకుండా కొంచెం నీట్గా లైట్గా పలచగా ఉండేటట్లుగా నెట్ని అట్లా సెట్ చేసుకుని వేసుకుంటే ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. దేనికైనా ఫినిషింగ్ చాలా ఇంపార్టెంట్ కదా. సో ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. కిడ్స్ వాటికి కూడా వేస్తే చాలా బాగా లైక్ చేస్తారండి. కొంచెం ఇప్పుడు వర్క్ చేసేవాళ్ళు ఏంటంటే కొంచెం creat చేసి ఇట్లా వేసుకున్నారంటే కొంచెం గుడ్ will వస్తుంది, వర్క్ ఇది కూడా పెరుగుతుంది కదా. సో ఇప్పుడు మరీ వర్క్ చేయాలంటే చాలా ఉంది. అసలు దీని గురించి చెప్పాలంటే చాలా చాటభారతమే ఉంది. నేను అసలు మాట్లాడాలనుకుంటున్నాను, ఎందుకంటే వర్క్ అసలు నిజంగా అబ్బో ఎందుకులేండి, ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. సో చూడండి, ఓవరాల్గా అయితే ఈ విధంగా నేను ఓన్గా creat చేసి నెక్ని హ్యాండ్ పార్ట్ని కొంచెం ఎడిట్ చేసుకొని చేశాను. అవుట్పుట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. కస్టమర్స్ కూడా చాలా లైక్ చేశారు. అండ్ దీనికి వచ్చేసరికి కొంచెం కాస్ట్లీ ఫ్యాబ్రిక్ తెచ్చారనమాట కస్టమర్స్. సో దానికి తగ్గట్టుగా నేను అట్లా డిజైన్ చేసి ఇచ్చాను. మనకి లంగా వచ్చేసరికి కూడా ఏంటంటే ఇంకొంచెం జార్జెట్ టైప్లోనే కలంకారీ జార్జెట్ టైప్లో ఫ్యాబ్రిక్ తెచ్చారు. ఫ్యాబ్రిక్ కాస్టే ఆల్మోస్ట్ టూ ఫైవ్ దాకా పడిందండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా పడింది. సో హ్యాండ్స్కి వచ్చేసరికి కూడా ఫుల్ హ్యాండ్ నేను ఇట్లా కొంచెం క్రీపర్ని అట్లా సెట్ చేసి వేశాను. చూడండి, లంగా వచ్చేసరికి లంగా కూడా నేను కింద టూ అండ్ హాఫ్ మీటర్కి ఇట్లా కట్ వర్క్ చేశాను. అట్లా కట్ వర్క్ చేసి మళ్ళీ లైనింగ్కి ఇట్లా నెట్ అనేది యాడ్ చేసి మళ్ళీ can can కూడా యాడ్ చేసామన్నమాట. చాలా స్టిచ్చింగ్ చాలా టైమింగ్ ప్రాసెస్ అండి. టూ డేస్ పట్టింది నాకు వర్క్ చేసి స్టిచ్ చేయడానికి. సో ఓవరాల్గా అయితే ఈ విధంగా వచ్చింది. ఇది ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ బేబీకి అనమాట. సో వాళ్ళ బర్త్డేకి అని చెప్పని చే చేసి పెట్టమన్నారు, అలా చేసాము. ఫినిషింగ్ విషయంలో అయితే నేను చాలా కాంప్రమైజ్ అవ్వనండి, చాలా నీట్గా చూసుకుంటాను నేను. సో ఇంకా కొంచెం ఐరన్ చేయాలి, ఫినిషింగ్ ఇవ్వాల్సి ఉంది. సో ఇది ఇంకా టైం సరిపోదని చెప్పని నేను వీడియో చేస్తున్నాను. మా షాప్లో వాళ్ళు కొంచెం వీడియో అనేది కొంచెం నీట్గా రాలేదు, సో ఏమనుకోవద్దు. పిక్స్ అని నేను యాడ్ చేశాను చూడండి, కావాలన్న వాళ్ళు పిక్స్ చూ తీసుకోండి. సో కొంచెం టైమింగ్ కూడా ఎక్కువ టైమింగ్ ఏం లేదండి, చాలా తక్కువ టైమింగ్లోనే అయిపోయింది. సో ఓవరాల్గా అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో దీనికి నేను తీసుకున్న అంటే మొత్తం ఫ్యాబ్రిక్ ఇంక్లూడింగ్ స్టిచ్చింగ్తో కలిపి four to four thousand to five thousand మధ్యలో అవుతుందండి. అంటే మెటీరియల్ కాస్ట్ని బట్టి కూడా ఇంకా కాస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఓవరాల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందండి. ఈ వీడియో మీకు కనుక నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే వ్యూస్ అనేవి చాలా అసలు చాలా డల్ అయిపోయింది. సో ఒక్కొక్కసారి ఏంటంటే వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.